బయట మార్కెట్లో తెచ్చుకుంటుంటాం కదా కాకరకాయలు, అప్పుడు ముగ్గిపోతున్నా కూడా అంతేం అనిపించేది కాదు. కాకపోతే ఇవి మేము పెట్టుకున్నాము మా మొక్కల్లో, అవి కాయలు కాసినాయి. ఇంక ఇవి పండిపోతుంటే చూడలేక వీటితో కారపొడి చేయాలనేసి వాటిని అన్నిటిని కడిగేసుకుని వాటిపై తొక్కలన్నీ తీసేసుకున్నాను. కారపొడి అంటే మిక్సీ వేస్తాం కదా, మరీ చేదు ఎక్కువ ఉంటుందేమోనని పైన తొక్క వరకు తీసేసుకున్నాను. ఎంత వీలైతే అంత సన్నగా పలసగా కట్ చేసి పెట్టుకున్నాను. కాకపోతే వీటిని నేను సాల్ట్ వేసి ఏం పెట్టుకోవట్లేదు. మరీ సాల్ట్ వేసి అలా వాటర్ అంతా పిండేసి కారపొడి చేసుకుంటే టేస్ట్ అంత ఏముంటుందిలే అనేసి ఇలానే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంక ఈ కాకరకాయ ముక్కలను డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇవి కొంచెం కొంచెం ముక్కలేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. క్రిస్పీగా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది, మరీ మాడిపోనివ్వద్దు. ఆ ఏగిపోయిన వాటిని మనం చేతి ఇలా ముట్టుకు ఇలా ఇరగదీస్తే ఏగిపోయేలాగా ఉంటే చక్కగా ఉంటుంది, కారపొడి టేస్ట్ బాగుంటుంది. బాగా ఏగని మంచిగా అలా వేపుకుంటే సరిపోయిద్ది. కాకరకాయ ముక్కలు అయితే ఏగిపోని వీటిల్లో కారపొడి కోసం కొన్ని పల్లీలు తీసుకోవాలి. వాటిని దూరగా వేపుకోవాలి. అవి ఏగుతూ అన్నీ ఒక్కొక్కటి వేపుకునే కన్నా పప్పు దినుసులు కూడా ఒక అన్నీ చూసుకుంటూ వేపేసుకోవచ్చు మాడిపోకుండా. వీటిల్లో నేను పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నాను. కొన్ని ధనియాలు కూడా తీసుకోవాలి. అందులో నువ్వులు కూడా వేసుకున్నాను. అవన్నీ చిటిపట అనే వరకు వేపుకుంటే సరిపోద్ది, మరి ఎక్కువసేపు ఉంచినా మాడిపోతే. కొంత జీలకర్ర వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకున్నాను. ఇంకా కరివేపాకు వేసుకోవాలి. ఈ కారపొడికి మెయిన్ ఇంగ్రీడియంట్, చాలా టేస్ట్ ఇచ్చేది కూడా ఈ కరివేపాకే. అవి చాలా మంచిగా వేపుకోవాలి కరివేపాకుని. అందులోనే కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నాను. ఇంకా చిన్నులపాయలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చిన్నులపాయలతో కూడా. ఇంకా అవన్నీ చక్కగా ఏగిపోయి కరివేపాకు కూడా చక్కగా ఏగింది.
బాగా వేగింది కరివేపాకు కూడా. ఇంకా చాలు ఆపేసేసుకొని అవంతా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమేను. ఇంకా మిక్సీ జార్లో అవన్నీ చల్లారిన తర్వాత అన్ని దినుసులు వేసుకున్నాక వాటిలోకి సరిపోయే సా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కారం కూడా వేసుకోవాలి. ఇంకా కొన్ని కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మీ మిక్సీ జార్కి వీలుగా గ్రైండ్ అయ్యే విధంగా అన్నీ కలిపి మిక్సీ పెట్టేసుకోవడమే. అలా పొడి పొడిగా డ్రైగానే కారపొడి వస్తుంది. అసలు మిక్సీ జార్ మూత తీయగానే స్మెల్ అయితే చాలా బాగుంది. అందరికీ నచ్చింది. మీరు అందరూ కూడా ట్రై చేయండి. దీనిగా మనం ఎప్పుడు వండుకునే కాకరకాయ కూర కన్నా ఇలా కారపొడి చాలా టేస్ట్గా ఉంది. అబ్బో ఈ కూర చాలా టైం పట్టిద్ది అనుకునే వాళ్ళందరూ ఇలా కారపొడి చేసి పెట్టుకుంటే మీకు నచ్చినప్పుడల్లా తినొచ్చు. హాస్టల్లో ఉండే పిల్లలకి ప్రతి ఒక్కళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అసలు టేస్ట్కి టేస్ట్, పిల్లలు కడుపు నిండా కూడా అన్నం తింటారు, నచ్చదని చెప్పరు, అంత టేస్ట్గా ఉంది. చేదు కూడా తెలియట్లేదు. పేరుకి కారపొడే కానీ కాకపోతే కూర ఇది. మనం విడిగా కూడా కాకరకాయ ముక్కలు క్రంచీ క్రంచీగా కూడా వేపుకుని పెట్టుకుని కూర వండుకుంటూ ఉంటారు కదా. నేను విడిగా కాకరకాయ ఎప్పుడు వేసుకునేటప్పుడు కూడా అలాగే ఫ్రై చేసి వేసుకుని కూర వండుకుంటుంటాను. దానికన్నా ఈ కారపొడి అయితే ఇంకా చాలా బాగుంది. రైస్లో ఎలా ఉంటుందా అని చెప్పి అయిపోగానే గబక్కన చూస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంది. మీరందరూ కూడా ఈ టేస్ట్ని ఆస్వాదించాలనుకుంటే తప్పనిసరిగా మీ ఇంట్లో చేసుకోండి. పిల్లలకి అయితే చాలా ఇష్టపడతారు. కాకరకాయ కూర తినని పిల్లలు అందరూ కూడా తింటారు ఇది. ఈ కారపొడి స్టోర్ చేసిన విషయంలో కూడా అసలు ఏం ఫీల్ అవనవసరం, బయట పెట్టినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా ఉంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది.